Parki Bharadwaj.
ఎవరైనా మిస్ అయినా మీకెళ్ళలేదు, మీకెళ్ళలేదు. చెక్కులు
అయిపోయింది. ఇంకే భరద్వాజ్ అయిపోయింది.
చెప్పేసి
ఇంకెవరన్నా లేదా? అంతేనా?
చెక్కులు చెక్కులు ఇచ్చే చెక్కులు.
ఇప్పటి వరకు సివిల్స్ విజేతలకు మనం మెమంటోస్ని ఇచ్చాము. ఈ మెమంటోస్ వారికి ఎప్పటికీ జ్ఞాపకం ఉంటాయి. ఎందుకంటే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు మంత్రివర్యులు ప్రజాప్రతినిధుల సమక్షంలో వారు ఈ గౌరవాన్ని పొందారు. వారు ఇంకా బాధ్యతలు స్వీకరించకముందే ఈ గౌరవం పొందడం జరిగింది. ఇప్పుడు
అది తరుణ్ తేజ్ అని కదా, నేను కూడా వచ్చాను. తరుణ్ తేజ్
అట్ల తరుణ్ తేజ 770 ర్యాంక్. తరుణ్ తేజ ప్లీజ్.
రెండు సాధించారని చెప్పండి. ఫారెస్ట్ సర్వీస్ వచ్చింది, సివిల్ సర్వీస్ వచ్చింది. చెప్పండి, రెండు సర్వీసులు వచ్చాయి.
ఆయన రెండు సర్వీసెస్లో ఎంపికయ్యారు, ఫారెస్ట్ సర్వీస్, సివిల్ సర్వీస్. అది వారి యొక్క ప్రత్యేకత. వారికి అభినందనలు
చెక్కులు
చేస్తాను.
చెక్కులు స్టార్ట్ చేయి.
చెప్పండి చెప్పండి రవీందర్.
ఇప్పుడు 1,00,000 రూపాయల
గ్రూప్ ఫోటో కూడా ఉంటుంది, వీళ్ళందరూ వెళ్ళిపోద్దని చెప్పండి.
రాజీవ్ గాంధీ సివిల్ అభయహస్తం పథకం కింద లబ్ధిదారులకు దాదాపు 180 మందికి మనం చెక్కులు పంపిణీ చేస్తున్నాం ఈరోజు.
రూపాయలు ప్రోత్సాహం.
ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో దయచేసి ముందుగా
ఒక గ్రూప్ ఫోటో అని చెప్పండి. ఇప్పుడు చెప్పండి.
ఇప్పుడేనా
₹1,00,000 ఇచ్చేయండి.
ముందుగా బెల్లి శ్రవణ్ కుమార్, మేడ్చల్, మల్కాజిగిరి జిల్లా. బెల్లి శ్రవణ్ కుమార్ వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాను త్వరగా.
కళ్యాణి
తర్వాత కళ్యాణి కేసాని, రంగారెడ్డి జిల్లా నుంచి.
చెప్పండి సార్. వద్దు సార్, లేట్ అయిపోయింది. లైన్లో ఉంటారు. రవీంద్ర లౌడ్ జనగాం
రవీంద్ర లావడియా జనగాం నుంచి, అలాగే ఎండి అబ్దుల్ సాజీద్ రంగారెడ్డి జిల్లా నుంచి దయచేసి వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాను.
లిస్ట్ తీసుకోండి, మీ డబ్బు లిస్ట్. చాలు. ఏమవుతుంది ఏమవుతుంది మీకు ఇచ్చిన ఇంకో చెక్ ఇచ్చాను. చాలు. చిన్న చెక్ కూడా.
కళ్యాణి కేశాని రంగారెడ్డి జిల్లా నుంచి సార్.
చదవండి, చదవండి సార్, చదవండి.
చదివేసేనా?
చెక్కులు పిలువ
ఇక మిగిలిన వారిని కూడా వెంట వెంటనే రావాల్సిందిగా కోరుతున్నాను. ఒక్కొక్కరి పేరు పిలుస్తున్నాను, త్వరగా రావాల్సిందిగా కోరుతున్నాను. బానోత్ భరత్ కుమార్,
ఫాస్ట్గా.
జనగాం. తీసుకోలేదంట.
ఏం అవసరం లేదు, మీరు చెప్పండి. ఒక లైన్లో ఉంటారు కదా, మీకు తెలిసి కదా, మీరు చెప్పండి.
ఇది చదవండి, కొప్పుల బాలకృష్ణ.
ఇది ఒక్కటి అయిపోయి మూడు అయిపోయినాయి అన్నమాట.
చూసా, కొంచెం తీసుకో సార్ చేస్తాను ఫాస్ట్గా రాదు.
తర్వాత
రాలేదు.
ఉండండి,
సార్ గ్రూప్ ఫోటోనా మరి? No problem sir. కానీ Group photo చెప్పండి చెప్పండి. Group photo civil select.
Civils ఇంతకు ముందు మా దగ్గర నుంచి జ్ఞాపికలు అందుకున్న వారు దయచేసి ముందు వేదిక ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. సివిల్స్ అభ్యర్థులు ఒక గ్రూప్ ఫోటో ప్లీజ్ కమ్. ఇక్కడ ముందు కింద నిలబడండి ఒకసారి.